నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ నెలలో అయితే పాఠశాలలకు సెలవులు ఇవ్వడం జరిగింది. దీంతో కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తమ దేశాలకు వెళ్లి రావడం జరిగింది. ముఖ్యంగా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో పనిచేసేవారు కానీ, కంపెనీలలో పనిచేసేవారు కానీ, ప్రభుత్వ రంగం, ప్రైవేటు రంగంలో పనిచేసే వేల మంది భారతీయులు ఇండియాకు వెళ్లి కువైట్కు తిరిగి రావడం జరిగింది. ఇండియాకు సాఫర్కు వెళ్లి కువైట్కు వచ్చిన తర్వాత ఎవరికైనా సరే ఆ యొక్క యజమానులైతే జీతం పెంచుతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం ఎవరైతే సాఫర్ వెళ్లి వచ్చిన భారతీయులు ఎవరైతే ఉన్నారో అందులో అత్యధిక మంది అయితే తమ యొక్క జీతాలు పెంచలేదని చెప్పి వాళ్ళైతే తెలుపుతూ ఉన్నారు. గతంలో మనం చూసుకుంటే 5 దినార్లు 10 దినార్లు పెంచేవారు. ఈ సంవత్సరం జీతాలు పెంచలేదు. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో, అలాగే డ్రైవర్లు కానీ, దివానియాలో పనిచేసేవారు కానీ, ఇళ్లల్లో పనిచేసే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ యొక్క సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే వాళ్లకు ఇవ్వవలసిన బోనస్ ఏదైతే ఉందో 2 నెలల జీతం అయితే గృహ కార్మికుల చట్టం ప్రకారం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ యొక్క బోనస్ కూడా ఇవ్వలేదు. కొన్ని ఇళ్లల్లో, అతి తక్కువ ఇళ్లల్లో మాత్రమే ఇస్తూ ఉన్నారు. అలాగే కంపెనీలలో కూడా పరిస్థితి ఎలా ఉందని చెప్పి తప్పకుండా కామెంట్ చేయండి అన్న. కువైట్లోని ఇళ్లల్లో పరిస్థితి ఇలా ఉందని చెప్పేసి ఇటీవల సాఫర్ నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే తెలియజేశారు. మేము సాఫర్కు వెళ్ళి వచ్చి నెల దాటిందన్న, జీతం కూడా మా చేతికి వచ్చింది, కానీ పాత జీతమే ఇస్తూ ఉన్నాడు. జీతం పెంచమంటే ఇన్షా అల్లా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పి బాధపడుతూ ఉన్నారు. 5 దినార్లు 10 దినార్లు పెరుగుతూ ఉందని చెప్పి ఆశతో మేము వచ్చామని చెప్పేసి ప్రస్తుతానికి పాత జీతాన్నే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. మరి కొంతమందికి అయితే జీతాలు పెరిగినట్లు కూడా తెలుపుతూ ఉన్నారు. మరి సాఫర్కు వెళ్ళి వచ్చిన తర్వాత మీ యొక్క జీతాలు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే చాలా మంది ఒక నెల క్రితమే కువైట్కు చేరుకోవడం జరిగింది. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా మంది 2 నెలలు, మరి కొంతమంది 3 నెలలు ఉన్నారు. అటువంటి వారు తొందరగా కువైట్కు వచ్చేసి ఒక జీతం కూడా అందుకున్న తర్వాత వాళ్ళ యొక్క అభిప్రాయాలను అయితే తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.